అదే మీరు ఇస్తే మనకేంటంటే మనకు ఏమి దాన్ని చూసి మనం న్యూస్ కానీ బాగుంటుంది మనం ఏదైనా మన ఇంట్లోకి వచ్చాము దగ్గర ఫోటో ఉంది అక్కడ సార్థు ఉంది బాగుంది మేళా ఉంది ఇట్లా మనం చూసి మనం ఏదైనా చూస్తేనే చేయగలుగుతాం కదా మనం లేనట్టు మనం రాయకుంటున్నారు మనకి ఏంటంటే మన స్టేటస్లో ఏదైతే వచ్చిందో మళ్ళీ ఎట్లా పెద్దగా ఇబ్బంది దొరుకుతుంది ఒక మినిట్స్లో చేస్తాను నా దగ్గర ఉంటే మనం బయట పెట్టడం లేదనేది నా గురించి నీకు బా తెలుసు అన్న ఎటువంటి వాడు ఏం కదా నేను ఆ రోజు వచ్చి మాట్లాడడం కానీ తెలుసుకుంటున్నాను నేనేం మాట్లాడదా మాట్లాడదు ఎందుకంటే మోహన్తో ఏదైనా మాట్లాడతాం ఎట్లయినా మాట్లాడతాం కానీ లేడీస్ విషయంలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఒక అక్క జిల్లెల రూపంలో ఉన్న మా ఊళ్ళు ఇప్పుడు మేడం మా ఊళ్ళు ఎంతో ఎదుటోళ్ళు కదా అంతే మా ఊళ్ళు అంటే ఎదుటోళ్ళు కదా అంతే అదే విధంగా చూసుకుని మీరు కూడా స్టేటస్ పెట్టి పోస్ట్ చేస్తా ఉంటే ఆయన పెట్టినాడు అదే చెప్పారు మాకు కూడా ఆమె ఇబ్బంది పడతాంది అనేసి ఈ విధంగా ఇబ్బంది పడతాంది దీనికి మన పవన్ కళ్యాణ్ గారు ఒక తీసుకొని ఇటువంటి వాళ్ళకు ఏం చేయాలో చేయండి మన నియోజకవర్గంలో అదే మేడం నియోజకవర్గంలో ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఇటువంటి పనులు చేస్తే ఒక ఆడబెట్టుకునే ఒక పంచాయతీ చిన్న పని చేసుకునే ఒక వాళ్ళని విడుదల చేసే తప్పుడుగా ఇది ఎంత దూరం రాజధిస్తుంది అది అమ్మాయి ఎక్కడో బయట నుంచి వచ్చిన అమ్మాయి అదే లోకల్లో చేయగలుగుతారా అదే మళ్ళా ఈ విధంగా కొన్ని లక్షల కోట్లు డబ్బులు తినేస్తానని చెప్పేసి వాళ్ళ నింద వేయలేమో ఎన్ని తప్పు కదా ఎన్ని తప్పు కదా అదే నేను అడుగుతున్నాను నేను

చాలా వరకు న్యాయం జరిగిందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను మీకు ఇదేంటి ఏఐ ఫోటోస్ కాదు అది ఏఐ ఫోటోస్ ఏమి లేదు కాకపోతే ప్రూఫ్ అయితే ఉన్నాయి ఆ రోజు కదా తక్క నవీన్ రాకుండా ఉంటే మనకు ఇంకా బాగుంది ఆ రోజు మాట్లాడుకునే వాళ్ళం నువ్వు నా ఫోటో పంపిస్తా ఉన్నావు తక్కువ నవీన్ వచ్చి వద్దులే అన్నా మళ్ళీ నేను అందువల్ల మీరే మీరు నాకు ఫోన్ చేసినంత వరకు నేను ఎవరికి వస్తాను మేడం మేడం చెడుకి ఎంత దూరం ఎందుకు అంటే మంచి నా మేడం నేను ఎవరికి బయట ఎవరికి అన్యాయం చేయను తప్పని తెలిస్తే ఎంత మందికి మీరు హెల్ప్ చేయాలి మీ గురించి మంచిదని పెట్టాను అప్పుడు సరిగా అని పెట్టలేదు ఫోటో ఇది నేను స్విచ్వేషన్ అక్కడ క్రియేట్ కార్డ్ అక్కడ ఆ ఫోటోలో ఎప్పుడే క్రియేటింగ్ కార్డు అంటే పలాను పెట్టి చేసిన ఏముంది నీ కాటన్ చెప్పి క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి ఇది చూసిన తర్వాత ఒరే ఇది మూడు నెలల నుంచి జరుగుతుంది కదా అమ్మాయి ఊరు బయట నుంచి వచ్చిన అమ్మాయి అంటే ఎక్కడ

ఏవరుమ వా నాన్న ఇదా అన్న చెల్లికి రాజమండ్రి మోటో బాబం పెనీ ఫేస్ పెట్టుకున్నాడు వా నాన్నని కోంటరా ఏమీ నాకు ప్రాబ్లం లేదు కానీ కాల్ చేయొనలేదు నేను అటు నువ్వు చెప్పినంత వరకు నువ్వు అంటే నేను వేస్తాను అక్కడ నిలిపేస్తాను నాకెందుకు నువ్వు ఏ రోజైతే లేదు మేడం అన్నా తీసేయాలంటే నీ ముందరే తీసుకొచ్చి ఆఫీస్ డెలెక్ట్ చేయమంటావు ఎక్కడ డెలెక్ చేయమంటే అక్కడ నువ్వు ఎక్కడికైనా ఫార్వర్డ్ చేసినా కానీ నువ్వు చూసుకున్నావు అసలు నీకు ఇచ్చేస్తా

తర్వాత సాక్షి వాళ్ళు చేశారు ఆటో చేశారు చాలా బయసి ఏంటి ఎందుకంటే మేము ఆ రోజు కష్టం మాట్లాడలేదు ఆ రోజు చెప్పాను ఆఫీస్లో డ్యూటీ చేస్తున్నాం మాట్లాడుతున్నాను అమ్ముకుంటే ఇవ్వండి లేకపోతే వడ్డీ అని సరే అన్న అప్పుడే నవీన్ వచ్చాడు అప్పుడే నవీన్ వచ్చేదరికి వద్దులే నాకు వెళ్ళిపోయిన మీరు చేయలేదు కాబట్టి నేను సరించుకోండి కానీ ఇది చిలి చిలికి మొన్న ఎప్పుడైతే బయట వచ్చిందో అప్పుడు నేనే నిన్న నువ్వు పెట్టిన స్టేటస్లోనూ కొద్దిగా నాకు కాడ కొద్దిగా నేను ఎమోషన్ న్యూస్ పెట్టాల్సి వచ్చి పెట్టేస్తాను దాని నుంచి మనం బయటకు వచ్చేస్తాం రోజు కాకపోయినా సరే ఒక ఆరు నెలలైనా సరే బయటకు వచ్చేస్తాడు కానీ ఇది అది ఇది ఆ రకం కాదు ఫేస్ చేస్తున్నానని చెప్పేసి గుచ్చుతుంటే పడుతున్నాను అని చెప్పేసి ఇంకా గుచ్చుకోవచ్చు ఇంకా నేను ఆ ఫేస్ నుంచి అన్నా నేను అన్నాడు మీరు ఏ రోజు అన్న వదిలేదంటే ఈ రోజు ఈవినింగ్ మీకు తీసి మనకి నాకు మేడం ఏంటంటే నేను నేను అన్నీ నేను చేయగలిగిన అది చేసిన దానికి వాళ్ళు ఏంటంటే కొద్దిగా తీసుకెళ్లి సముద్రంలో తీసుకెళ్ళి